రామగుండం అంతర్గాం మండలం నుంచి వచ్చినామన్న, పెద్దపల్లి డిస్టిక్.
అసలు ఏం సమస్య ఉంది అంటే ఇప్పుడు ఫస్ట్ టైం
మాది వీఆర్ఏల సమస్యల కోసం వచ్చినాం. విషయం ఏంటంటే మాకు అప్పుడు కేసీఆర్ గారు మాకు ఇతర డిపార్ట్మెంట్లుగా తీసి
అవును, మిమ్మల్ని ఇతర డిపార్ట్మెంట్లో మెర్జ్ చేసారు కదా, మరి ఎట్లుంది మళ్ళీ?
చేసిరన్న, మాకు దానివల్ల మాకేం ప్రయోజనం లేదు. మాది వారసత్వం, మాకు మళ్ళీ బ్యాక్ టు వీఆర్ఏ కావాలని కోరుకుంటూ అప్లికేషన్ పెట్టడానికి వచ్చినాం.
సో ధరణి తీసుకొచ్చారు, ఇవన్నీ ప్రతిపాదనలు ఉన్నాయి, అయినా మళ్ళీ విఆర్ఓ వేసిన బ్యాక్ వచ్చే అవకాశం ఉందా మరి?
అదే నాకు మన సీఎం గారు చెప్పిండు కదా, రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, మళ్ళీ మేము ప్రభుత్వం మాది వస్తే కంపల్సరీ వీఆర్ఓలను వీఆర్ఏలను మళ్ళీ వెనక్కి తీసుకొస్తా అని ఇప్పుడు అదే నమ్మకంతో మేము అప్లికేషన్ పెట్టుకున్నాం.
అంటే మీరు అప్లికేషన్ ఏ అంటే మళ్ళీ విఆర్ఓ వేసిన సో ధరణి ఉంది, ధరణి వెబ్సైట్ ఉంది, సో అక్రమాలు జరిగినాయి, కానీ నిన్న రివ్యూ చేస్తూ కూడా చేంజెస్ ఒకటే ఉంటుంది, మొత్తానికి రద్దు చేసే అవకాశం లేదని కొన్ని ఇండికేషన్లు వస్తున్నాయి.
బ్యాక్ టు వీఆర్ఏ వెళ్ళాలని.
మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
ఇక అది పై ఆఫీసర్లు చూసుకుంటా అంటే అది మనకు సీఎం గారు, ఇప్పుడైతే సీఎం గారు ఓకే, రేవంత్ రెడ్డి గారు వారి ద్వారా మాకు కూడా న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.